యువత కానీ ఇక్కడ పుట్టిన వాళ్ళందరూ బయట పోయి వండర్స్ చేస్తున్నారు, ఇక్కడ మాత్రం వదిలిపెడుతున్నారు. హైదరాబాద్ పోతే వీళ్ళే ఉంటారు, బెంగళూరు పోతే వీళ్ళే ఉంటారు, చెన్నైకి పోతే వీళ్ళే ఉంటారు, అమెరికాకు పోతే వీళ్ళే ఉంటారు, ఆస్ట్రేలియా పోయినా వీళ్ళే ఉంటారు. ఇక్కడ మాత్రం ఉండడం లేదు. We want to create that atmosphere, we want to create that ecosystem now. ఇప్పుడు అక్కడికి పోవద్దని నేను చెప్పడం లేదు, ఎక్కడికైనా వెళ్ళండి, కానీ ఇక్కడ కూడా ఇచ్చేయండి. ఇక్కడి నుంచి మనం వర్కౌట్ చేసేదానికి అవకాశాలు ఉంటాయి. అలాంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడానికి ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఆరు పాలసీస్ ఉపయోగపడతాయి. I will explain one by one. మేము ఎన్నికల మేనిఫెస్టోలో ఇండస్ట్రీస్ గురించి చెప్పిన మాట, industrialization and investments, big boost for creation of employment, increase in income to the state. నేను ఆ రోజు కూడా మీకు చెప్పింది ఏ విధంగా వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఇస్తారంటే, నేను పదే పదే చెప్పింది డెవలప్మెంట్ చేస్తాం, ఇండస్ట్రీస్ తెస్తాం, దానివల్ల సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం, పెంచిన ఆదాయం మళ్ళీ పేదలకు ఖర్చు పెడతామని నేను పదే పదే చెప్పాను. దానికి కట్టుబడి ఉన్నాం. Promote use of advance technologies, future is that. Artificial intelligence వచ్చింది, క్లౌడ్ ఇవన్నీ వచ్చాయి, నాలెడ్జ్ ఊబరైజేషన్లో వస్తుంది, మన దగ్గర డేటా ఉంది, ఇప్పుడు ఐఓటీ డివైస్ అన్నీ వచ్చేసాయి. మీరు ఒకసారి చూస్తే drones, C C T V cameras, cell phone ఇవన్నీ కూడా I O T devices in a big way వస్తున్నాయి. ఇది కానీ ఇంటిగ్రేట్ చేయగలిగితే next level of development and technology revolution integrate చేసే పరిస్థితి వస్తుంది. దానికోసం వర్కౌట్ చేస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ మొత్తం డ్యామేజ్ అయింది. We want to rebuild Andhra Pradesh brand. Foreign investments కూడా ఆన్ లార్జ్ స్కేల్ తీసుకురావాలనుకుంటున్నాం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పెద్ద అడ్వాంటేజ్, ఒక పక్క నాలెడ్జ్ ఎకానమీ, ఇంకొక పక్కన food processing, agro based industries. రైతుల యొక్క ఆదాయం కూడా పెంచడానికి, స్వయం ఉపాధి కల్పించడానికి ఆలోచిస్తున్నాం. ఎక్కడా లేని అవకాశాలు మన రాష్ట్రంలో మీరు చూస్తే అక్వాకల్చర్, ప్రపంచానికే ఆంధ్రప్రదేశ్ ఒక అక్వాకల్చర్ హబ్గా తయారవుతుంది. రాయలసీమ ప్రపంచానికి ఒక ఫుడ్ హార్టికల్చర్ ఫ్రూట్ బాస్కెట్గా తయారయ్యే పరిస్థితి వస్తుంది. అన్ని రకాలైన ఫ్రూట్స్ రాయలసీమలో పండించే పరిస్థితికి వచ్చాం. అదే సమయంలో natural farming, zero budget Z B N F, ప్రపంచానికి చిరునామా ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు మనం దీనికి ట్రేసబిలిటీ దగ్గర నుంచి బ్రాండింగ్ చేయగలిగితే ప్రపంచంలో ఒక న్యూ ట్రెండ్కు ఫుడ్ హ్యాబిట్స్లో మార్చే పరిస్థితి వస్తుంది. అందుకే ఫుడ్ ప్రాసెసింగ్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం. యూత్ వెల్ఫేర్ ఒకటి, creation of special employment zones for job. ఇప్పుడే చెప్పాను నేను. ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, చిత్తూరు, నెల్లూరు, అక్కడి నుంచి కడప, కర్నూలు, అనంతపూర్ ఇవన్నీ కూడా క్రియేట్ చేస్తాం. ఎంఎస్ఎంఈకి ఒక హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. ఇది జరగాలంటే ఎంఎస్ఎంఈల ద్వారానే సాధ్యం. Everybody has to think business angle. నేను కూడా చేయగలుగుతాను, వినూత్నంగా పనిచేయగలుగుతాననే ఆలోచన రావాలి. దీనికోసం ఎంఎస్ఎంఈలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. దీనికి కావాల్సిన స్కిల్ ట్రైనింగ్ అనేది కంటిన్యూగా చేసి ఒక eco system, venture capital, mentoring, skill development, finance, marginal money, startup కంపెనీస్కి సీడ్ మనీ, ఇవన్నీ కూడా ఎట్లా చేయాలని వర్కౌట్ చేస్తున్నాం.